గత ప్రభుత్వ హయాంలో క్రీడాకారులకు అన్యాయం జరిగిందని క్రీడా యువజన శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి వ్యాఖ్యానించారు. నిజానిజాలు వెలికితీసేందుకు కమిటీ వేయటం జరిగిందని, రాజకీయాలకు అతీతంగా స్పోర్ట్స్లో ప్రతిభ కనబరిచిన వారినే శాప్లో డైరెక్టర్స్గా నియమించడం జరిగిందన్నారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు ఆధ్వర్యంలో శాప్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం ఉత్సాహంగా సాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎంపీ కేశినేని శివనాథ్ హాజరయ్యారు. శాప్ డైరెక్టర్స్గా ప్రమాణ స్వీకారం చేసిన K Jagadeeswari, E Rajani, Prema Ravindranath, P B V S N Raju, Bommasani Siva, S Santosh Kumar, A రమణరావులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ శాప్ కమిటీ మొత్తం ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ను క్రీడాంధ్రప్రదేశ్ చేయాలన్నదే సీఎం చంద్రబాబు ఆశయమని పేర్కొన్నారు. రాష్ట్రానికి నేషనల్ గేమ్స్తో పాటు ఒలింపిక్ బిడ్లో కూడా కొన్ని ఒలింపిక్ గేమ్స్ రావాలని ఆకాంక్షించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అమరావతి ప్రాంతంలో స్పోర్ట్స్ సిటీ రాబోతుందని, స్థల పరిశీలన జరుగుతోందని తెలిపారు. శాప్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి నగరంలో, గ్రామంలో క్రీడలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. క్రీడల్లో రాజకీయాలు వద్దని హితవు పలికారు. దేశంలో ఎక్కడా లేని విధంగా స్పోర్ట్స్ పాలసీ తెచ్చిన ఘనత సీఎం చంద్రబాబు సొంతమని, రాబోయే కాలంలో మంచి క్రీడా భవిష్యత్తు రాష్ట్రానికి రాబోతుందన్నారు. రాబోయే కాలంలో ఇరవై ఆరు జిల్లాల్లో క్రికెట్ స్టేడియాలను అభివృద్ధి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలిపారు.
నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు
అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు మెంబరుగా
మెంబరుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఈ ఆంధ్రప్రదేశ్.
మీరు ఏదో చెప్పారు, తప్పకుండా శాప్తో కలిసి పనిచేస్తుంది Andhra Cricket Association number one. Number two, మేము ఇప్పుడు ఉన్న ఇరవై ఆరు జిల్లాలకి స్టేడియంలు క్రికెట్ గ్రౌండ్స్ చేద్దామని మేము చూస్తున్నాం. దాంట్లో తప్పకుండా మేము ఇప్పుడు మాకు ఎక్సెస్ గ్రౌండ్స్ ఉన్నాయి నెల్లూరును కర్నూలులో. దాంట్లో మిగతా క్రీడలకు కూడా క్రికెట్ గ్రౌండే కాకుండా మిగతా క్రీడలకు కూడా ఉండేటట్టే మేము సదుపాయాలు ఇస్తున్నాం. కాకపోతే శాప్ వాళ్ళు మీరు మీరు కట్టండి, మేమంటే మేము ఎక్కడికక్కడ సపోర్ట్ చేసుకుంటా ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్లో అయినాక ప్రతి నియోజకవర్గం మాకు గౌరవ మంత్రి నారా లోకేష్ గారు టార్గెట్ ఇచ్చారు. ఈ నాలుగు సంవత్సరాల్లో అన్ని నియోజకవర్గాల్లో గ్రౌండ్స్ ఉండాలని టార్గెట్ ఇచ్చారు. దాని విధంగా ప్రయత్నిస్తున్నాం. కానీ ప్రస్తుతానికైతే రాబోయే సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో అన్ని జిల్లాల్లోనూ గ్రౌండ్స్ ఉండేటట్టయితే మాత్రం కృషి చేస్తాం. అది కూడా మీ ఆధ్వర్యంలోనే కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ ప్రోత్సహిస్తూ, క్రీడాకారులను ప్రోత్సహిస్తూ, అసోసియేషన్లు, ఫెడరేషన్లు ఒక సమన్వయంగా ముందుకు తీసుకెళ్తున్న ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికారక సంస్థ మినిస్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. చెప్పి నన్ను ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయించారు మా గౌరవ మంత్రివర్యులు. తర్వాత ఈరోజు బోర్డు సభ్యులకు కూడా దగ్గరుండి నేను వస్తాను, ఎన్ని ఎన్ని పనులున్నా కూడా నేను వస్తాను పెట్టుకో అని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ మా స్పోర్ట్స్ మినిస్టర్ నా అన్న
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ కలిగిన లీడర్. ఎక్కడ రాజకీయాలకు చోటు ఇవ్వకుండా స్పోర్ట్స్ అంటే ఏ విధంగా ఉండాలా, గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్న ఎందరో పేద విద్యార్థులు క్రీడాకారులకు అన్యాయం జరిగిందని చెప్పి ఈ సంవత్సరంలోనే ఒక కమిటీ వేసే దాంట్లో కూడా ఎక్కడ రాజకీయ ప్రమేయం లేకుండా గత పది పదహైదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి సంబంధించిన క్రీడల్లో ఎవరైతే రాణించి ఈ రాష్ట్రానికి ఘనకీర్తి తెచ్చిన అలాంటి వాళ్లకు బోర్డులో ఇక్కడ స్థానం కల్పించారంటే ఒకసారి ఆలోచించాలా. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేం, అలాగే మన యువ నాయకులు హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ బాబు గారు అయితేనే మొట్టమొదటి దినం నుంచి ఒకటే చెప్తారు.